ఈ వారం ఓటీటీలో వినోదం పండుగ. నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్ వంటి ప్లాట్ఫామ్స్లో ముప్పై ఒకటి సినిమాలు విడుదలవుతున్నాయి. తెలుగులో తొమ్మిది సినిమాలు కూడా ఉన్నాయి. ఏంటి ఆ సినిమాలు? ఇక్కడ చూడండి. ఓటీటీలోకి ఈ వారం ఏకంగా ముప్పై ఒకటి సినిమాలు డిజిటల్ స్ట్రీమింగ్ కానున్నాయి. Netflix, Amazon Prime, Jio Hotstar, Zee ఐదు వంటి తదితర ప్లాట్ఫామ్స్లలో సినిమాలన్నీ ఓటీటీ రిలీజ్ కానున్నాయి. అవన్నీ horror, crime, mystery, comedy, science fiction వంటి అన్ని జోనర్లలో ఓటీటీ స్ట్రీమింగ్ అవనున్నాయి. మరి అవేంటో లుక్కేద్దాం. The మార్టిషియన్, జూన్ రెండు Sarah Women in the Shadows, June మూడు క్రిమినల్ కోర్ట్ సీజన్ నాలుగు, జూన్ నాలుగు One of Them Days, June నాలుగు Power Moves with Shaquille O'Neal, June నాలుగు జిన్నీ అండ్ జార్జియా సీజన్ మూడు, జూన్ ఐదు టైర్స్ సీజన్ రెండు, జూన్ ఐదు జాట్, జూన్ ఐదు బరాకుడా క్వీన్స్ సీజన్ రెండు, జూన్ ఐదు మెర్సీ ఫర్ నన్, జూన్ ఆరు స్ట్రా, జూన్ ఆరు the survivors, June ఆరు కే ఓ, జూన్ ఆరు టూరిస్ట్ ఫ్యామిలీ, జూన్ రెండు గజానా, జూన్ రెండు నైట్ కోర్ట్ సీజన్ మూడు, జూన్ ఐదు దేవిక అండ్ డానీ, జూన్ ఆరు గెట్ అవే, జూన్ ఆరు Predators, Killers of Killers, June ఆరు రెడ్ రెండు, జూన్ ఆరు పన్నెండు స్ట్రాంగ్, జూన్ ఆరు హై ఫోర్సెస్, జూన్ ఆరు కోడ్ ఎనిమిది, జూన్ ఆరు అల్లప్పుజా జింఖానా, జూన్ ఐదు మహారాణి సీజన్ నాలుగు, జూన్ ఆరు స్టోలెన్, జూన్ నాలుగు భూల్ చుక్ మాఫ్, జూన్ ఆరు Stick, Apple plus T V O T T, June నాలుగు Lal Salaam, Sun N X T O T T, June ఆరు Chhal Kapat, the deception, Zee ఐదు ఓటీటీ, జూన్ ఆరు పట్, మనోరమ మ్యాక్స్ ఓటీటీ, జూన్ ఆరు ఇలా ఈ వారం ముప్పై ఒకటి సినిమాలు ఓటీటీ స్ట్రీమింగ్ కానున్నాయి. వీటిలో రజనీకాంత్ లాల్ సలాం, సిమ్రాన్ నటించిన tourist family, Jaat, Alappuzha Gymkhana, Devika and Danny, Mercy for None, Khazana, Stolen, Bhool Chuk Maaf, Chhal Kapat, the deception, Pat స్పెషల్గా ఉన్నాయి. వీటితోపాటు మహారాణి సీజన్ నాలుగు, కోడ్ ఎనిమిది, హై ఫోర్సెస్, పన్నెండు స్ట్రాంగ్, రెడ్ రెండు, గెట్ అవే సైతం ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ఇలా ముప్పై ఒకటిలో పదిహేడు చూసేందుకు చాలా స్పెషల్గా ఉంటే వీటిలో తొమ్మిది తెలుగు భాషలో ఇంట్రెస్టింగ్గా ఓటీటీ రిలీజ్ కానున్నాయి. మొత్తం ముప్పై ఒకటి సినిమాలు ఈ వారం ఓటీటీ ప్లాట్ఫామ్స్లో విడుదలవుతున్నాయి. వివిధ జానర్ల సినిమాలు మీకోసం ఎదురు చూస్తున్నాయి. మీకు నచ్చిన సినిమాను ఎంచుకుని ఆనందించండి.